రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో నడుస్తున్నటువంటి ఈ ప్రజాపాలనలో పాలనే పడికేసింది అనుకున్నాం, కానీ పాలన ఏకంగా అటికెక్కినట్టుగా కనబడతా ఉంది. సర్కారు కేవలం పీఆర్ స్టంట్లు, లేకపోతే రాజకీయ ప్రత్యర్థుల మీద దాడుల మీద దృష్టి పెట్టింది తప్ప పాలన మీద ఎక్కడ కూడా దృష్టి పెట్టినట్టు కనబడతలేదు. ఒకవైపు మర్డర్లు, మానభంగాలు, దాడులు, హత్యలు, అరాచకాలు, వీటితోని రాష్ట్రం అట్టుడుకుతా ఉంటే రాష్ట్ర ముఖ్యమంత్రి మాత్రం ఇంకా ఎంపీ ఎన్నికల్లో జరిగినటువంటి లావాదేవీల గురించి సమీక్షలు పెట్టినట్టు కనబడతా ఉంది. ఎందుకంటే రాష్ట్రంలో ఇటు నిరుద్యోగులు, అటు ఆశా వర్కర్లు, ఇంకోవైపు అంగన్వాడీ వర్కర్లు, ఇంకోవైపు గురుకుల టీచర్లు, ఈ రకంగా అనేక మంది బాధితులు ఈరోజు ధర్నాలు చేస్తున్నారు, రాస్తారోకోలు చేస్తుంటే, ఈరోజు ప్రభుత్వ అధికారుల చుట్టూ తిరుగుతుంటే కనీసం స్పందన లేదు. ముఖ్యంగా మరి జీవో 46 బాధితులు గత కొద్ది నెలలుగా వాళ్ళు సెక్రటేరియట్ చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉన్నా కూడా, కాళ్లకు చెప్పులు అరిగే విధంగా తిరుగుతున్నా కూడా కనీసం ఈ ప్రభుత్వం స్పందించడం లేదు. మరి ఎన్నికల సందర్భంగా ఎన్నికల సామాగ్రిలాగా, ఎన్నికల వాహనాల్లాగా, మైకుల్లాగా ఈ జీవో 46 బాధితుల్ని వాడుకొని అటు పక్కన పడేసి ఈరోజు వాళ్ళ కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వడం లేదు, వాళ్ళని ఎట్లాగూ కలవనీయడం లేదు. కాబట్టి ఒక ప్రధాన ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి ఒక నాయకుడిగా ఇటీవల జరిగినటువంటి ఖమ్మం, నల్గొండ, వరంగల్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఈ నిరుద్యోగులను, ఈ గ్రాడ్యుయేట్స్ను రిప్రజెంట్ చేద్దామని పోటీ చేసినటువంటి ఒక అభ్యర్థిగా నేను వాళ్ళ పక్షాన బీఆర్ఎస్ తరఫున ఈ సిఎస్ గారిని కలిసి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారిని కలిసి వాళ్ళ గోడు వినిపిద్దామని చెప్పి, వాళ్ళకు వినతి పత్రం అందజేద్దామని చెప్పేసి గత 10 రోజులుగా మా పార్టీ ఆఫీస్ నుండి ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేసినా, ఎన్నిసార్లు కాల్ చేసినా, ఎన్నిసార్లు అఫీషియల్గా